హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి రెండు గ్రాడ్యుయేట్ ఒక టీచర్స్ ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నికల కౌంటింగ్ జరుగుతూ ఉంది. ఇప్పటికే మనకు అందుతున్న సమాచారం మేరకు విజయం దాదాపుగా ఫైనల్ అయిపోయినట్టు తెలుస్తా ఉంది. రెండు గ్రాడ్యుయేట్ స్థానాల్లో కూడా కూటమి బలపరిచిన అభ్యర్థులకే జనం ఓటేసినట్టు తెలుస్తోంది. టీడీపీ అభ్యర్థులే రెండు చోట్ల కూడా విజయ్ డంకా మోగిస్తున్నారన్నట్టు సమాచారం మనకు అందుతా ఉంది. కూటమి పరిపాలనకే తొమ్మిది నెలల తర్వాత కూడా జనం జై కొట్టారు అనేటువంటి విషయం మనకు అందుతా ఉంది. ఈ ఎన్నికల్లో వైసీపీ పోటీ చేయలేదు. దానికి గల కారణాలు, కూటమి గెలుపుకు గల కారణాన్ని మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, రెండు గ్రాడ్యుయేట్ స్థానాల్లో కూడా టీడీపీ విజయ్ డంకా మోగిస్తున్నట్టు మనకు వస్తున్నటువంటి సమాచారం, మనకు వస్తున్న రిజల్ట్ కూడా, ఎందుకు, దీనికి కారణాలు ఏంటి?
ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశం ఏంటంటే ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఓటింగ్ రిజల్ట్స్ రాబోతా ఉన్నాయి, కౌంటింగ్ స్టార్ట్ అయిన సందర్భం.
అవును,
అయితే మూడు ఎమ్మెల్సీ క్యాండిడేట్స్కి out of three three N D A కూటమికి సంబంధించిన ఎన్డీఏ కూటమి మద్దతు తెలిపిన ఎమ్మెల్సీస్ గెలుపొందబోతున్నారు అనేది మనకి ఇప్పటివరకు వస్తున్న సమాచారం ప్రకారం క్లియర్గా తెలుస్తున్న విషయం.
ఎస్,
ఇక మీరన్నారు ఎందుకు అని, నిష్పక్షపాతంగా విశ్లేషణ చేయవలసిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ ఓటర్స్ అంతా కూడా ఎడ్యుకేటెడ్ సెగ్మెంట్కి చెందిన ఓటర్స్, ఫస్ట్ పాయింట్.
అవును,
ఇంతకుముందు Y S R Congress party thirty nine point three seven voting percentage వచ్చింది అని చెప్పుకుంటూ నలభై పర్సెంట్ ఓటింగ్ వచ్చింది, ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పుకుంటూ అసెంబ్లీని బాయ్కట్ చేస్తూ వస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించిన శ్రేణులు కనీసం ఈ ఎమ్మెల్సీ ఒక్కటి కూడా గెలుచుకునే అవకాశం, స్కోపు, ఛాన్సు లేదు. ఎందుకు లేదు అంటే గడిచిన తొమ్మిది నెలలుగా ఎన్డీఏ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారు అనేది ఈ చదువుకున్న సెగ్మెంట్లో ఉన్న ఓటర్స్ కాబట్టి వాళ్ళు విశ్లేషణ చేసుకొని అన్ని విషయాలు తెలుసు కాబట్టి ఓటు ఎవరికి వేయాలనేది నిర్ధారణ చేసుకొని ఓటు వేసుకుంటారు కాబట్టి ఒకటి. రెండో అంశం, ఓటింగ్ పర్సంటేజ్ మనం ఇప్పటివరకు పరిశీలించినట్టయితే మూడు స్థానాల్లో కూడా గతంలో కంటే ట్వంటీ పర్సెంట్ ఎక్కువ ఓట్స్ పోలైనవి,
అదనంగా.
మోర్ దాన్ లాస్ట్ ప్రీవియస్ కంటే కూడా ట్వంటీ పర్సెంట్ excess ఓట్లు పోలైనవి.
ఓకే ఓకే
అంటే ట్వంటీ పర్సెంట్ ఓట్లు అధికంగా పోలైనవి అనేది దేనికి సంకేతం అంటే ఎన్డీఏ గవర్నమెంట్ సమర్థించిన మద్దతు ఇచ్చిన ఎమ్మెల్సీలు గెలవబోతున్నారు అన్నదానికి అది నిదర్శనం.
మామూలుగా ఇష్టం లేకపోతే ఓటింగ్కి హాజరు కాకుండా పోయేవాళ్ళు.
కరెక్ట్. ఒకటి. రెండోది, దీనికి ఇంకా మనం ఇంకో డెప్త్లోకి వెళ్ళినట్టయితే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ అన్నా ఇచ్చిందా?
లేదు.
ఇప్పుడు ఈ ఓటర్స్ గురించే నేను మాట్లాడుతున్నా.
ఓటర్స్ ఓటర్ సెగ్మెంటుకి సంబంధించిన అంశాలను మాత్రమే మనం ప్రస్తావిస్తాం, మిగతా అంశాలు ఇప్పుడు కనెక్టెడ్ కాదు కాబట్టి.
ఇదంతా ఎడ్యుకేటెడ్ ఓటర్స్ కాదు.
సో డిఎస్సి నోటిఫికేషన్ ఐదు సంవత్సరాల్లో ఒకటి ఇచ్చిన దాఖలాలు లేవు. మరి ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదహారు వేల ఆరు వందల ముప్పై ఏడు ఎం ఖాళీలకు సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్ నెక్స్ట్ మంత్లో రాబోతుంది. అది మరి ఈ ఈ సెగ్మెంట్ ఆఫ్ ఓటర్స్లో మంచి శుభవార్తగా మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అంశం.
ఖచ్చితంగా.
ఇంకా రెండో పాయింట్ మనం ఒకసారి పరిశీలిద్దాం. ఎంప్లాయీస్ జీపీఎఫ్ కింద గతంలో జగన్ రెడ్డి గారు పెండింగ్ పెట్టినటువంటి ఐదు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలని ఎన్డీఏ గవర్నమెంట్ రిలీజ్ చేసింది ఎంప్లాయీస్ జీపీఎఫ్. మరి ఇది ఎంప్లాయీస్కి ఆన్ ఆనందం కలిగించే అంశం కాదా? సో వాళ్ళు ఓట్లు ఎందుకు వేస్తారనే దానికి నేను just one two three points చెప్తున్నా.
ఓకే.
అదేవిధంగా పోలీసు వాళ్ళు లీవ్ ఎన్కాష్మెంట్ ఉంటుంది, లీవ్ సరెండర్. లీవ్ సరెండర్ కోసం గతంలో ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన సందర్భంలో లీవ్ ఎన్కాష్మెంట్కి కావాల్సిన బకాయిలు చెల్లించకుండా పెండింగ్ పెట్టింది. Two hundred fourteen crores leave ఎన్కాష్మెంట్కి సంబంధించిన బకాయిలు మరి ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తొమ్మిది నెలల్లో రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇది ఎంప్లాయీస్కి, ఈ ఓటేసే వాళ్ళకి మంచి శుభవార్తగా మనం చూడవలసిన అవసరం ఉంటుంది కదా. ఇదే విధంగా సిసిఎస్ డ్యూస్ ఉన్నాయి కొన్ని. సిసిఎస్ డ్యూస్ కూడా ఎంప్లాయీస్కి సంబంధించిన డ్యూస్ గడిచిన వైఎస్ఆర్ ప్రభుత్వం పెండింగ్లో పెట్టింది. దాన్ని ఎన్డీఏ గవర్నమెంట్ మూడు వందల కోట్లు పే చేసింది. సో ఇవి అంశాలు one two three four five మనం గమనించినప్పుడు ఎంప్లాయీస్ ఎవరైతే ఓటర్స్ ఉన్నారో, మరీ ముఖ్యంగా ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కానీ టీచర్ ఎమ్మెల్సీ కానీ, టీచర్స్కి శుభవార్త ఉంది, ఎంప్లాయీస్కి శుభవార్తలు జరిగినాయి తొమ్మిది నెలల్లో ఈ పెండింగ్ బకాయిలు ఎన్డీఏ గవర్నమెంట్ క్లియర్ చేయటం వల్ల. కాబట్టి ఆ విధంగా చూసినప్పుడు ఎంప్లాయీస్ ఎక్కువ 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 మంది ఎన్డీఏ కూటమికి మద్దతు తెలిపే అవకాశం ఉంది. ఇంకొక విషయం వద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దుష్ప్రచారం ఏం చేశారంటే ఈ ఎలక్షన్లో కూడా ఫైబర్ నెట్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నటువంటి, చైర్మన్గా ఉన్నటువంటి జీవీ రెడ్డి గారు రిజైన్ చేశారు. కొన్ని అంశాలను ప్రస్తావనకు తీసుకొచ్చారు. ఆయన రిజైన్ చేసి వెళ్ళటం వల్ల తెలుగుదేశం పార్టీకి లేదా వాళ్ళు సమర్థించిన ఎన్డీఏకి సంబంధించిన ఎమ్మెల్సీస్కి ఎఫెక్ట్ పడుతుంది, ఓటర్స్ ఓటేయరు అని కొంత ప్రచారం వెలుగులోకి తీసుకొచ్చారు,
అవును, టీడీపీ కార్యకర్తలే టీడీపీ అభ్యర్థులు కోటారు అని చెప్పారు వాళ్ళు.
చెప్పారు కదా. ఇప్పుడు ఏమవుతుందంటే ఓటర్స్, ఇప్పుడు ఈ ఓటర్స్ అంతా కూడా ఎడ్యుకేటెడ్ సెగ్మెంట్ ఓటర్స్ కాబట్టి ఇక్కడ G V Reddy fibre net corporation చైర్మన్గా రిజైన్ చేస్తే దాని ప్రభావం ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఈ గ్రాడ్యుయేట్స్ ఈ టీచర్స్ దాని గురించి బేస్ చేసుకొని ఎన్డీఏ కూటమికి ఓటర్ అయ్యారు అనేది బేస్లెస్ అలిగేషన్.
అదే జీవీ రెడ్డి ట్వీట్ చేశాడు టీడీపీకి అనుకూలంగా.
అదే జీవీ రెడ్డి టీడీపీకి అనుకూలంగా అభినందిస్తూ ట్వీట్ చేసిన సందర్భం.
అవును,
అంటే నేనేమంటున్నానంటే వాళ్ళు చేసిన కుటిల ప్రయత్నాల కుట్ర ఈ ఓటర్స్ యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు.
అన్న నాకు వచ్చిన డౌట్ సార్, ఇక్కడ నలభై శాతం ఓట్లు వచ్చే ఓట్లు వచ్చే పోయిన సార్ ఎన్నికల్లో మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నారు. నలభై శాతం ఓట్లు వచ్చిన ఆ పెద్ద మనిషి ఒక్క స్థానంలో కూడా వైసీపీ పార్టీ ఎందుకు పోటీ చేయలేదు?
పోటీ చేస్తే గెలవము అని తెలుసు ఒకటి, ఎందుకు ఎందుకు చేయలేదనేది ఇంకొక డెప్త్గా విశ్లేషణకి వెళ్దాం. గడచిన తొమ్మిది నెలలుగా ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చే చేతిలో అందరూ బాధితులే. ఈ బాధితులంతా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొంత ధైర్యం తెచ్చుకొని కేసుల మీద కేసులు, ఒక్కొక్కరి మీద కేసులు వెలుగులోకి రావటం, పరంపర అరెస్టుల పరంపర మనం చూస్తూ ఉంటే అది బోరుగడ్డ అనిల్ కావచ్చు, నందిగం సురేష్ కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, రేపు అరెస్టు కాబోయే మాజీ ఎంపీ మాధవ్ కావచ్చు, గోరంట్ల మాధవ్ కావచ్చు. ఇవన్నీ అంశాలు ఒక్కసారి పరంపర చూసినప్పుడు దీంతో పాటుగా bureaucrats, senior I A S, I P S officers అరెస్టులు లేదా సస్పెన్షన్స్, ఈ పరంపర కొనసాగుతున్నప్పుడు తొమ్మిది నెలల్లో ఆంధ్రప్రదేశ్ ఓటర్లలో ప్రజల్లో ఒక భరోసా, ఒక ఆత్మవిశ్వాసం, ఇక భయానిక పాలన పోయింది. ఎన్డీఏ గవర్నమెంటు సంక్షేమం, డెవలప్మెంటు ప్లస్ గతంలో వాళ్ళు చేసిన అక్రమాలు వెలికి తీయటం, ఈ మూడు రూట్లలో కూడా ముందుకు వెళ్తున్నారు, సక్సెస్ అవుతా ఉన్నారని ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఒక భరోసా. ఈ భరోసా నింపటం వల్ల ఈ టీచర్స్ కానీ గ్రాడ్యుయేట్స్ కానీ వాళ్ళు ఆలోచన కలిగిన శక్తి ఉన్న ఓటర్స్ కాబట్టి ఈ అన్ని అంశాలు పరిశీలన చూసుకున్నప్పుడు అక్రమాలతో కేసులు కేసుల్లో ఉండి జైల్లో ఉండే జైలుకి వెళ్ళే వాళ్ళని, జైలుకి వెళ్ళిన వాళ్ళని సమర్థించిన వాళ్ళని, ఆడవాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టితే ఆ తిట్టిన వాడిని సమర్థించిన వాడిని ఏ కల్చర్ ఉందని మనం అనుకుంటాం, ఏ ఓటర్ అయినా ఏమనుకుంటారు? అటువంటి వాళ్ళని సమర్థించి ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఆ పార్టీ సపోర్ట్ చేసిన ఏ వ్యక్తికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటేస్తారా? మరీ ముఖ్యంగా చదువుకున్న విఘ్నులు, గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ వాళ్ళు ఏం బేస్ చేసుకొని ఏం culture Y S R Congress party develop చేసింది ఆంధ్రప్రదేశ్లో, ఏం విధ్వంసం సృష్టించింది, ఎన్ని అక్రమాలు చేసింది, ఈ అరెస్టుల పరంపర ఏంటి అని ఆలోచన చేసిన వాడు ఎమ్మెల్సీ ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ మద్దతు ఇచ్చిన వాడికి ఓటు వేస్తారా అని నేను ప్రశ్నిస్తున్నా. వేసే అవకాశం లేదు కాబట్టి.
ఇప్పుడు అరెస్టులను ఒక ఎజెండా పెట్టుకొని, లేదు జగన్మోహన్ రెడ్డి గారు పొద్దున్నే మాట్లాడుతూ మొదలు పెడుతున్నారు సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు అని చెప్పేసి, అదన్నీ ఎజెండా పెట్టుకుని పోవచ్చు కదా వాళ్ళు ఎన్నికలకి. అంటే వాళ్ళు చెప్పేది వాళ్ళే నమ్మరని అర్థం చేసుకున్నారు వాళ్ళు.
ఏ వాళ్ళు చెప్పినా ఆ చెప్పినవాడే నమ్మట్లేదు, ఎదుటోడే నమ్ముతాడు ఒకటి. రెండోది నమ్మే పరిస్థితి ఉంది అని అనుకుందాం. మరి ఏ టూలో లేకపోతే ఏ త్రీలో పార్ట్నర్సో లేకపోతే సీనియర్ పొజిషన్లో ఉన్నవాళ్ళు లేదా మాజీ మంత్రుల్లో పక్క పార్టీల వైపు చూసి జంప్ చేస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్న సందర్భం ఇంకొక పక్కనుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా అంశాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గడ్డు పరిస్థితి ఎదురవుతున్న సందర్భం. ఈ సందర్భంలో ఎడ్యుకేటెడ్ సెగ్మెంట్ ఓటర్స్ ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసే అవకాశం లేదు, ఛాన్స్ లేదు, స్కోప్ లేదు అనేది మనకి స్పష్టంగా ఇప్పుడు రాబోతున్న రిజల్ట్స్ తెలిసిపోతా ఉంది. మూడింటికి మూడు ఎన్డీఏ గవర్నమెంట్ మద్దతు ఇచ్చిన ఎమ్మెల్సీలు మాత్రం ఆంధ్రప్రదేశ్లో గెలవబోతున్నారన్నది మనకు అందుతున్న సమాచారం.
Thank you sir.
Thank you.